నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చాలామంది అభిమానులు ఎదురు చూస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. గత ఐదు పది సంవత్సరాల నుంచి కూడా మోక్షజ్ఞ ఎప్పుడు వస్తారా, నందమూరి వారసుడు ఎప్పుడు వస్తారా అంటూ వేచి చూసిన కళ్ళకు ఇప్పుడు మంచి శుభవార్త వినిపించారు. యంగ్ లుక్లో సోషల్ మీడియాలో ఆయన దర్శనమిచ్చారు. ఇక సోషల్ మీడియా మొత్తం జై బాలయ్య, జై మోక్షజ్ఞ అంటూ అద్భుతమైన కామెంట్లు పెడుతున్నారు. చాలా యంగ్ లుక్లో అద్భుతంగా ఉన్నారు అంటూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. నందమూరి బాలయ్య మొదటి సినిమాలో కూడా చాలా యంగ్గా కనిపించారు. అయితే సోషల్ మీడియా అంతగా లేని నందమూరి బాలయ్య చాలా ప్రాచుర్యం చెందారు. అయితే ఇప్పుడు సోషల్ మీడియా ఒక వేదికగా ఉంది కాబట్టి ఎలాంటి లుక్ కనబడినా సోషల్ మీడియా దద్దరిల్లిపోతుంది. ఒక మోక్షజ్ఞ పిక్చర్ పెట్టగానే క్షణంలోనే కోట్లు వ్యూస్ వచ్చాయి. అదేవిధంగా సినిమాలోకి వచ్చారంటే ఇక ఖచ్చితంగా కోట్లు కలెక్ట్ చేయాల్సిందే. ఇక ఈ యంగ్ లుక్ చూసిన ప్రముఖ నటి నగ్మా అద్భుతమైన కామెంట్లు చేశారు. మా వయసులో ఎందుకు ఇలాంటి హీరోలు పుట్టలేదు అంటూ ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇక నందమూరి బాలయ్య ఈ సినిమా కోసం కథని రెడీ చేశారు. త్వరలోనే సెట్స్ పైకి ఈ సినిమా వెళ్ళనుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.